ఓం శ్రీ శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ సద్గురు పాదుకాభ్యాం నమో నమః. మేషరాశి వారికి 2025 మే నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో ఉద్యోగములు చేసుకునేటువంటి వారికి చిన్నపాటి ఇబ్బందులు ప్రారంభమవుతాయి. ఏలినాటి శని ప్రభావం చేత మరియు గురువు యొక్క స్థానచలన ప్రభావం చేత ఉద్యోగముల్లో చిన్న చిన్న మార్పులు మరియు ఇబ్బందులు ఏర్పడతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా విదేశాలలో ఉద్యోగం చేసుకుంటున్నటువంటి వారు స్థిరమైనటువంటి ఆలోచనతో ఉండండి. తొందరపాటు నిర్ణయాలను ఏమాత్రము తీసుకోవద్దు. అలాగే మీ పై అధికారులతో ఒత్తిడి ఉన్నప్పటికీ సాధ్యమైనంత సరదాగా సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఆడవారు ఎవరికి కూడా ఎటువంటి వ్యక్తులకి కూడా మధ్యవర్తిత్వం వహించవద్దు. ఇచ్చిన మాటని నిలబెట్టుకునే విధంగా స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఈ మాసములో ఉండటం ద్వారా ఉత్తమమైనటువంటి స్థితిని పొందగలుగుతారు. అలాగే ఉద్యోగములు లేనటువంటి వారు ఎవరికైతే గనక ఉద్యోగాలు లేవో, ఎవరైతే గత కొంతకాలముగా ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నము చేస్తున్నారో అటువంటి వారికి ఏదో ఒక చిన్నపాటి ఉద్యోగ అవకాశము సంభవించేటువంటి పరిస్థితులు ఈ మాసంలో ఉన్నాయి. అలాగే పితృదేవతలని స్మరణ చెయ్యండి. మీ ఇళ్లల్లో ఎవరైనా మరణించి ఉంటే తండ్రి తరఫు కానీ తల్లి తరఫు కానీ బంధువులు, మీ ఇష్టులు ఎవరైనా మరణించి ఉంటే వారిని తప్పనిసరిగా ఈ మాసంలో స్మరణ చెయ్యాలి. అలాగే ఇతరుల ఇళ్లల్లో ఎక్కడ పడితే అక్కడ పదార్థాలను తీసుకుని తినటము మేషరాశి వారికి మంచిది కాదు.
ఈ మూడు విషయాల యందు ఎంత చైతన్యముగా ఉంటే మీరు అంత అభివృద్ధి చెందగలుగుతారు. ముఖ్యంగా ఉద్యోగములో శని ప్రభావం చేత ఇక్కట్లు సంభవిస్తాయి. చాతకాని పనిని కూడా సాధ్యమవుతుంది అని మీరు అనుకుని మీరు బాధ్యతను తీసుకుని ఏదో చేసేద్దాములే అనుకుంటారు. అది చివరికి రివర్స్ అయ్యి మీ మీద ప్రమాదాన్ని చూపుతుంది, అవమాన పాలవుతారు. కాబట్టి వచ్చిన పనిని మాత్రమే చేయండి. అలాగే ఇతరులకి మధ్యవర్తిత్వం వహించేటప్పుడు ఆసక్తిగానే ఉంటుంది, తెలియకుండా బుట్టలో పడిపోతారు. మధ్యవర్తిత్వం వహించిన తర్వాత కొంత ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ కూడా నూతనముగా శని మహర్దశలోకి, ఏలినాటి శనిలోకి ప్రవేశించిన మీకు తప్పనిసరిగా మే మాసంలో ఇటువంటి సందర్భాలు జరుగుతాయి. అలాగే ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండటం, తొందరపాటుతో మాట ఇచ్చి మాటకి కట్టుబడి లేక ఒక మాటకి ఒక మాట అబద్ధాలని చెప్పుకుంటూ వెళ్ళటం. భార్యాభర్తల మధ్య సయోధ్య. అసలు అబద్ధమే చెప్పకపోతే గొడవ లేదు. ఒక అబద్ధానికి మరొక అబద్ధం తోడు, ఆ అబద్ధానికి ఇంకొక రెండు అబద్ధాలు తోడు అయ్యి అబద్ధాల మీదే నడుస్తూ ఉంటుంది. కాబట్టి ధర్మంగా ఉండటానికి ప్రయత్నం చేస్తే శుభ పరిణామాలని మేషరాశి వారు చూడగలుగుతారు. వ్యాపారస్తులు కూడా తొందరపాటుతో మీరు వ్యాపారాన్ని మూసేయాలి, నడవట్లేదు, ఇక మన దగ్గర ఉన్నటువంటివి ఏమీ లేవు, ఏ పెట్టుబడి లేకుండా, అంటే ఎటువంటి జాగ్రత్తలు లేకుండా, ఎటువంటి సేవింగ్స్ లేకుండా చాలామంది వ్యాపారాలను పెట్టి మోసపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మేషరాశిలో ఉంటే కనుక వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడితో వ్యాపారం మంచిదే, కానీ ఒక 6 మాసాల నుంచి సంవత్సరము పాటు దానికి తగ్గ గ్రాసం, అంటే దానికి సంబంధించినటువంటి జీతభత్యాలకు అయ్యే ఖర్చుని కూడా పక్కన పెట్టుకునే వ్యాపారం చేయటం ఉత్తమం. ఏముందిలే, ఇప్పుడు మనం కొనుక్కొచ్చి పెట్టాం, వస్తే మళ్ళీ కొంటాం, లేదంటే కనుక వచ్చిన హారతి కర్పూరంలాగా ఖర్చు అయిపోతుంది అనుకుంటే ఏదీ చేయలేము. అలాగే వ్యాపారస్తులు స్నేహితులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు కూడా మన మంచిని కోరేవారు ఉంటారేమో తప్ప మన మంచిలో వాళ్ళు ఉండరు. కోరతారు, బాగుంటే బాగుండండి, ఎందుకంటే అది సులభమే. కానీ మనం అభివృద్ధి చెందితే మాత్రం చూసి ఊరుకోలేము. అటువంటి వారు పరిచయం అవుతారు. తస్మాత్ జాగ్రత్త. ఇందులో ఏముందిలే, స్పెక్యులేషన్స్లో పెట్టు అని సలహాలు ఇచ్చేవాళ్ళు, షేర్ మార్కెట్ ద్వారా సంపాదించవచ్చు, వడ్డీల ద్వారా సంపాదించవచ్చు, ఇంకొక ద్వారా సంపాదించవచ్చు అని సలహాలు ఇస్తారు, మనని ఆర్చేస్తారు.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మేషరాశి వారు, వ్యాపారస్తులు. అలాగే తొందరపాటుతో ఎవరెవరో చెప్పారు, ఏదేదో జరుగుతోంది అనే అత్యుత్సాహంతో కొంతమంది ఈ యొక్క సోషల్ మీడియా వ్యాపారాలు కానీ ఇత్యాది ప్రమోషన్లు కానీ చేసి ఇక్కట్ల పాలవుతున్నారు. వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకళ్ళని మనం మోసం చేయటం చాలా సులభం, కానీ తిరిగి ఆ మోసం మన దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం మనము దానిని భరించడం చాలా కష్టం. కాబట్టి మోసం చేయటం సులభమే కదా అని అందరం ఆ పని చేయకూడదు. అది రివర్స్ వచ్చినప్పుడు ఆ అలని తట్టుకునేటువంటి శక్తి, అంతలాంటి దృఢత్వమైనటువంటి మనస్తత్వం కూడా మనకి కలిగి ఉండాలి. రాజకీయ రంగాల వారి, ఈ రాజకీయ రంగాల వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం చేత స్త్రీపరమైనటువంటి గొడవలు కొన్ని వస్తాయి. వాటిని మీరు తప్పించుకుంటాం కష్టం. ఇంట్లో ఇబ్బంది వస్తుంది, కుటుంబంలో చీలికలు వస్తాయి, తద్వారా ఏకాకైపోతారు. మీరు ఇప్పుడు బతిమాలుకోవాలి అందరినీ. నా ప్రెస్టేజీ, నా పరువు, నేను పెట్టినది పోతోంది కాబట్టి ఏదో గుట్టు చప్పుడు కింద ఉండాలి అనేటువంటి ఒక దీన స్థితికి వెళతారు. తస్మాత్ స్త్రీలతో రాజకీయ నాయకులు జాగ్రత్త. ఇక విదేశాలలో స్థిరపడి స్వదేశంలో వ్యాపారాలు చేసుకునేటువంటి వారు కూడా మీకు ఎక్కడెక్కడైతే కనుక వ్యాపారాలు ఉన్నాయో అటువంటి వ్యాపారాల మీద తప్పనిసరిగా శ్రద్ధ వహించండి. అలాగే కొంత సమయాన్ని పెట్టండి, గుడ్డిగా నమ్మి మోసపోకండి. విద్యార్థులు చక్కటి విద్యాభ్యాసాలను చేసుకుంటూ ఉన్నతమైనటువంటి స్థితిగతులకి మీరు మార్గదర్శకులు అవ్వాలి. అలాగే మీరు ఉన్నతమైనటువంటి విద్యలు అభ్యసించడానికి చేసేటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. మీ యొక్క గోచారమురీత్యా మేషరాశి వారికి సంభవించినటువంటి కొన్ని పరిణామాలు మీలో ఎంత మార్పుని తీసుకొస్తాయి ఈ మే మాసంలో. పౌర్ణమి తరువాత అంటే మే 12వ తారీఖు తర్వాత ఈ యొక్క వైశాఖ మాసంలో ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు మెరుగుపడతాయి. ఆరోగ్యములో దృఢత్వం ఏర్పడుతుంది. సంకల్పించినటువంటి కొన్ని పనులని శీఘ్రముగానే చేయగలుగుతారు. అలాగే అధికారులని కూడా కలుస్తారు. ప్రయోజనం ఉండదు కానీ కలుస్తారు. ప్రయోజనమైనటువంటి పనులు చేయటానికి మనసు చాలా ఉర్రూతలూగుతుంది పౌర్ణమి తర్వాత. ఏదో చెయ్యాలి, ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఎంతెంతో సంపాదించాలని ఆతృతమైనటువంటి ఆలోచనలు చేస్తారు. ఖర్చులు పెరుగుతాయి. క్షేత్ర దర్శనాలు చాలా ప్రాధాన్యతని ఇస్తాయి మీ జీవితంలో. అలాగే భగవద్ దర్శనం వలన ఎంతో జ్ఞానాన్ని పొందుతారు.
సేవా దృక్పథముతో ఉండటమే జీవిత లక్ష్యంగా మీరు అనుకుంటూ ఉంటారు. మీరు ఈ యొక్క భగవత్ ప్రయాణములో సనాతన ధర్మం మీద అపారమైనటువంటి విశ్వాసాన్ని కూడా పెంచుకుంటూ ఉంటారు. మన మతము గొప్పది, పరమతము గౌరవించతగ్గది. అలా అని చెప్పి మన మతాన్ని మనము, మన ధర్మాన్ని మనము కించపరుచుకోకూడదు. కష్ట సుఖాలు ఎక్కడైనా ఉంటాయి, దేంట్లో అయినా ఉంటాయి. ఇది కాకపోతే ఇంకొక రకం. అన్నీ కూడా మనకి ముందుకు తీసుకొచ్చి ఏ ధర్మము పెట్టదు. మార్గములో మనం వెళుతున్నప్పుడు ప్రతి ఒక్కటి మనకి తారసపడుతుంది. కాబట్టి జీవితం మీద అపారమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండండి. ప్రకృతిలో జీవరాశులతో పాటుగా మనము కూడా జీవిస్తున్నాము అనే మాత్రం అనుకోవాలి. ఇదంతా మనదే, నాదే అనేటువంటి అహంకారాన్ని పక్కన పెడితే మేషరాశి వారు విశేషమైనటువంటి ఆదరణతో ఈ యొక్క మే నెలలో శుభమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. ముఖ్యంగా మేషరాశి వారు మే నెలలో ఆవు గడ్డి సహకారము చేయటం ద్వారా ఎంతో ఉత్తమ స్థితికి వెళ్తారు. గోమాతలకి పచ్చి గడ్డి సమర్పణ చేయండి. అలాగే ఆదివారము పూట అన్నదానము చేయండి. ఈ రెండు పరిహారాలు మేషరాశి వారు చేసుకుంటం ద్వారా నవగ్రహముల యొక్క అనుగ్రహంతో పాటు మీ కుటుంబంలో మరణించినటువంటి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది శుభమైనటువంటి జీవనాన్ని మీరు అనుభవిస్తారని చెప్పి చెప్తున్నాను. జై shubhankaree. సర్వే జనాః సుఖినో భవంతు.